Hi, hello, welcome back to our channel. ఈరోజు వీడియో ఏమిటంటే మీల్ మేకర్ బిర్యాని. కావాల్సిన పదార్థాలు: మీల్ మేకర్ కొన్ని, ఒక కప్పు మీల్ మేకర్ పోసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. మీల్ మేకర్ ఒక కప్పు, ఉర్లగడ్డ ఒకటి పైన చెక్కు తీసి ముక్కలు ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, టమాటా, బీన్స్, క్యారెట్ ముక్కలు ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, బిర్యానీ ఆకు, షాజీరా, యాలకలు, చెక్క, మరాఠీ మొగ్గ, కస్తూరి మేతి, టేస్టింగ్ సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా. ఈ కప్పుతో బాస్మతి బియ్యం ఒక 2 గ్లాసులు తీసుకొని కడిగి నానబెట్టుకొని పెట్టుకోవాలి. నూనె 3 టేబుల్ స్పూన్లు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడొచ్చింది మళ్ళీ చెప్పేదే కదా. నూనె తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. తాలేదంట ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు 2 తాలేదు. ఓకే, నాకు అది ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేగిన తర్వాత బిర్యానీ ఆకు, షాజీరా, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క ముక్కలు ముక్కలతో వేసుకునేవాళ్ళు, చిన్న ముక్కలు, యాలకులు, లవంగాలు 2, కస్తూరి మేతి, టేస్టింగ్ సాల్ట్ ఇదేందో నాకు తెలియదు, వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. గరం మసాలా రెండు వేసుకోవాలి. ముక్కలు, బీన్స్ ముక్కలు, టమాటో, ఉర్లగడ్డ ముక్కలు పెద్ద పెద్ద కట్ చేసుకోవాలి. ఉర్లగడ్డ చిన్న మీల్ మేకర్ వేసేయాలి. ఇప్పుడు ముక్కలకు సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ముందు కడిగి నానబెట్టుకునే బియ్యంలో ఒక గ్లాసుకు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని 4 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను 2 గ్లాసులు బియ్యానికి. ఇప్పుడు ఇది మొత్తం దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. దూరం. ఇప్పుడు ఇది బాగా కలపాలి. కలిపిన తర్వాత సాల్ట్ వేయాలి. ఇందాక ఊకే ముక్కల వరకు మాత్రమే వేసిన, ఇప్పుడు రైస్కి మొత్తాన్ని కలిపి వేయాలి. సాల్ట్ మొత్తం బాగా కలిసేటట్టు కలిపి కుక్కర్లో పెట్టేసుకోవడం. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసేసి ఆన్ చేసుకోవడం. 20 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి.
గట్టిగా చెప్పు.
నిమ్మకాయ పిండుకోవాలి.
ఇది కూడా దాని పని.
ఇప్పుడు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మీల్ మేకర్ బిర్యాని రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.